హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి కాంట్రాక్టు అలాగనే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక పెద్దపల్లి జిల్లాలో ఎన్హెచ్ఎం పరిధిలోనే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు నాలుగు నెలలుగా వేతనాలు అందకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కుటుంబ పోషణ, ఇంటి అద్దెలు భరించలేకపోతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. బకాయిలు చెల్లించకపోతే ఈ నెల ఇరవై రెండున కోటిలో భారీ ధర్నా చేపడతామని హెచ్చరించారు. ఈ మేరకు మంగళవారం డిఎంహెచ్ఓకు సమ్మె నోటీసు అందజేశారు. అలాగే ఎంజీఎం ఆసుపత్రిలో పనిచేస్తున్న నూట ముప్పై ఎనిమిది మంది కాంట్రాక్టు ఉద్యోగులకు నాలుగు నెలలుగా నిలిచిపోయిన వేతనాలను వెంటనే విడుదల చేయాలని ఐఎన్టీయూసీ నాయకులు మంత్రి కొండాకు వినతి పత్రం అందజేశారు. మంత్రి నివాసంలో కలిసిన ప్రతినిధులు ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులను వివరించారు. సానుకూలంగా స్పందించిన మంత్రి జిల్లా కలెక్టర్తో మాట్లాడి వేతనాలు త్వరగా జీతాలు చెల్లించాలని ఆదేశించారు.